ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 202గా చెప్పుకుంటున్నాం. నవమ స్కందం అధ్యాయం 26. అధ్యాయం 26లో సావిత్రి యమ సంవాదం. మందహాస సుందర వదనారవిందంతో ప్రసన్నురాలై దశ దిశలకు కాంతులు నింపుతూ ప్రత్యక్షమైన సావిత్రీదేవి మాతృవాత్సల్యం తొణికిసలాడగా పలకరించింది. అశ్వపతి, నీ మనసులో ఉన్నది ఏమిటో నాకు తెలుసు. నీ ధర్మపత్ని కోరిక ఏమిటో అది తెలుసు. నీది పుత్రవాంఛ, ఆమెది పుత్రికా వాంఛ. క్రమంగా రెండూ తీరతాయి అని వరమిచ్చి బ్రహ్మలోకానికి వెళ్ళిపోయింది. అశ్వపతి సంతోషంతో రాజధానికి చేరుకున్నాడు. కాలక్రమాన ఆ దంపతులకు ఆడపిల్ల పుట్టింది. సావిత్రి అని నామకరణం చేశారు. శుక్లపక్ష చంద్రరేఖలాగా దినదిన ప్రవర్ధమానయై యవనవతి అయింది. ద్యుమత్సేనాపతి కుమారుడు సత్యవంతుడికిచ్చి వివాహం జరిపించారు. దంపతులు అన్యోన్య ప్రేమతో ఆనందిస్తున్నారు. ఏడాది గడిచింది. ఒకనాడు సత్యవంతుడు సమిధలు, ఫలాలు, పుష్పాలు తెచ్చుకోవడానికి అడవిలోకి వెళ్ళాడు. మామగారి అనుజ్ఞ తీసుకుని సావిత్రి కూడా అతని వెంట వెళ్ళింది. సత్యవంతుడు చెట్టు మీద నుండి పడి ప్రాణాలు కోల్పోయాడు. యమధర్మరాజు వచ్చి అతడి ప్రాణాలు తీసుకుని వెళ్ళిపోతున్నాడు. సావిత్రి వెంటపడింది. యముడు ఆశ్చర్యచకితుడయ్యాడు. సాధ్వి, ఎక్కడికి వస్తున్నావు? మానవ శరీరంతో నా వెంట రావడానికి వీలు లేదు. ఒకవేళ నువ్వు నీ భర్తతో రావాలనుకుంటే నీ దేహం విడిచిపెట్టిరా. నీ భర్తకు ఈ భూలోకంలో ఆయుష్ చెల్లింది. కర్మఫలం అనుభవించాలి కనుక నా లోకం తీసుకుపోతున్నాను. మానవుడు కర్మానుసారం జన్మించి కర్మానుసారమే మరణిస్తాడు. సుఖ దుఃఖాలన్నీ కర్మఫలాలే. కర్మబంధం ఎవరికైనా తప్పదు. బ్రహ్మాది దేవతలే కర్మబద్ధులు. అమరత్వాది సర్వసిద్ధులు కర్మఫలాలే. విష్ణు సాలోక్యాది చతుష్టయం గాని, సురత్వ మానవత్వ రాజేంద్రత్వాదులు కాని, శివత్వ గణేశత్వ మునీంద్రత్వ తపస్విత్వ బ్రహ్మ క్షత్రియాదిత్య మ్లేచ్ఛత్వ, జంగమత్వ, శైలత్వ, రాక్షసత్వ, కిన్నెరత్వ, వృక్షత్వ, పశుత్వ, వనజీవత్వ, క్షుద్రజంతుత్వ, కృమిత్వ, దైత్యత్వ, దానవత్వాదులన్నీ కర్మానుసారమే లభిస్తాయి. అధ్యాయం 26 సంపూర్ణం. చిన్నగా ఉంది కదా. 27వ అధ్యాయం. అధ్యాయం 27 ఇప్పుడు. యముడు మాటలు విన్న సావిత్రి భక్తి ప్రపత్తులతో స్తుతించి ప్రశ్నల వర్షం కురిపించింది. యమధర్మరాజా, కర్మకు హేతువేమిటి? ఏ కర్మ చేస్తే ఏ జన్మ లభిస్తుంది? జన్మం అంటే ఏమిటి? బుద్ధి అంటే ఏమిటి? ప్రాణం అంటే ఏమిటి? ఇంద్రియాలు వాటి లక్షణాలు ఏమిటి? దేవతలంటే ఎవరు? భోగం అంటే ఏమిటి? భోక్త ఎవరు? భోజయిత ఎవరు? నిష్కృతి ఏమిటి? జీవుడెవరు? పరమాత్మ ఎవరు? దయచేసి ఈ సందేహాలన్నీ తీర్చు అని అభ్యర్థించింది. సావిత్రి, వేదం ఏది చెబితే అది ధర్మం, ఏది ఆచరించమంటే అది కర్మ, అది మంగళప్రదం. వేదోక్తాలు కాని కర్మలన్నీ అమంగళాలు. నిష్కామంగా సత్కర్మలను, దైవ కార్యాలను అనుష్ఠించడమే కర్మ. కర్మ నిర్మూలనోపాయం అంటే కర్మలు తొలగిపోతాయని, అదే ఉత్తమ భక్తి. నిర్లిప్తంగా కర్మ ఫలాలను అనుభవించేవాడు బ్రహ్మజ్ఞాని. అతడే ముక్తుడని వేదం చెబుతుంది. అతడికి జన్మ, మృత్యు, జరా, వ్యాధి, శోక భయాలు ఉండవు. సాధ్వి, భక్తి రెండు విధాలు. ఒకటి నిర్వాణప్రదం, రెండవది హరిరూపప్రదం. బ్రహ్మజ్ఞానుడైన యోగీశ్వరులు మొదటిది కోరుకుంటారు, వైష్ణవులు రెండవది అభిలషిస్తారు, ఇష్టపడతారని. భగవంతుడంటే కర్మస్వరూపుడు, పరమాత్మ పరాప్రకృతి. అతడే కర్మబీజం, అతడే కర్మహేతువు, కర్మ ఫలప్రదుడు, దేహధారి నశ్వరం. జగతృష్టికి పంచభూతాలు సూత్రప్రాయాలు. దేహం పంచభూతాత్మకం. సృష్టికి పంచభూతాలే కదా ఆధారం అని సూత్రప్రాయం అని చెప్పాడు. ఇక్కడ దేహం పంచభూతాత్మకం. కర్మలను ఆచరించేది కర్త అంటే దేహి, అతడే భోక్త. ఆత్మ భోజీత అంటే అనుభవింపచేసేది. భోగం అంటే విభవ భేదం. నిష్కృతియే ముక్తి. సదా సద్భేద బీజం జ్ఞానం. వివేచనా శక్తియే బుద్ధి, అది జ్ఞానానికి బీజం. ప్రాణాలంటే వాయుభేదాలు, అంటే ప్రాణ అపాన వ్యాన విధానాయి అలాగా. దేహదారులకు బలప్రదాలు, ఇంద్రియాలకు ప్రభువై ఈశ్వరాంశమై కర్మలకు ప్రేరకమై దుర్నివార్యమై అనూహకమైన అనిరూప్యమై అదృశ్యంగా ఉండే జ్ఞాన భేదాన్ని మనస్సు అంటారు. భలే మంచి విషయాలన్నీ వచ్చేసినాయి. లోచనాది జ్ఞానేంద్రియాలు 5. శరీరులకు అంగరూపాలే కర్మ ప్రేరకాలు అవుతున్నాయి. అవే మిత్రులు, అవే శత్రువులు, అవే సుఖప్రదాలు, అవే దుఃఖప్రదాలు.
అంటే చూస్తాం, ఇష్టపడతాము, దానివల్ల సుఖపడతాం అన్నట్టు. జ్ఞానేంద్రియాలు అంటే కళ్ళు చూస్తాయి, అట్లా తినాలనిపిస్తుంది, ఎన్నిటి వల్ల సుఖపడతాము, అలాగే దుఃఖ కూడా పడతామని చెప్పుకొచ్చారు చాలా బాగా. ఇప్పుడు సూర్యుడు, వాయువు, పృథ్వీ, బ్రహ్మాదులు వీరిని అధిదేవతలు అంటారు. ప్రాణ దేహదారిని జీవుడంటారు. పరమము, వ్యాపక శీలము, నిర్గుణము, ప్రకృతికి అతీతము, కారణ కారణము అయినది బ్రహ్మ, అదే పరమాత్మ. ఇక్కడ సూర్యుడు, వాయువు ఎన్ని కదా అధిదేవతలు, అవి ఉంటేనే కదా. నెక్స్ట్ ప్రాణం అనేది దేహదారినితో ఉంటుందని. వీటన్నిటికీ కారణమైనది నిర్గుణము, ప్రకృతికి అతీతమైనది అయింది అదే పరమాత్మ అని చెప్పుకొచ్చారు. వత్స, అడిగావు కదా అని బ్రహ్మజ్ఞానం ఉపదేశించాను, సంతృప్తి చెంది సుఖంగా తిరిగి వెళ్ళు అంటూ యముడు ముందుకు నడిచాడు. మహానుభావ, ఎక్కడికి వెడతాను, ఎలా వెడతాను? నా భర్తను జ్ఞాన సముద్రుడవైన నిన్ను విడిచిపెట్టి వెళ్ళగలనా? నేను వేసే ప్రశ్నలన్నిటికీ నువ్వు సమాధానం చెప్పవలసిందే. ఏ కర్మలు ఆచరిస్తే ఏ జన్మలు వస్తాయి? స్వర్గ నరక హేతువులైన కర్మలు ఏమిటి? ముక్తి ప్రదాలు ఏవి? భక్తి ప్రదాలు ఏవి? ఏ కర్మాచరణం వల్ల యోగి అవుతున్నాడు, రోగి అవుతున్నాడు, దీర్ఘజీవి అవుతున్నాడు, అల్పాయుష్కుడు అవుతున్నాడు, సుఖి కాగలుగుతున్నాడు, దుఃఖి అవుతున్నాడు, అంగవిహీనుడు, బధిరుడు, అంధుడు అంటే అంధుడు అంటే పంగు అంటే కుంటి అని, ప్రమత్తుడు, దాత, అతిలుబ్ధుడు, చోరుడు ఇత్యాదులందరూ ఏ కర్మలకు ఫలరూపాలు? సాలోక్యాది చతుష్టయాన్ని కలిగించే కర్మ ఏది? బ్రాహ్మణత్వ తపస్విత్వాదులు ఏ కర్మల ఫలాలు? స్వర్గభోగము వైకుంఠము లభించాలంటే ఏ కర్మలు చేయాలి? సర్వోత్కృష్టము నిరామయము అయిన గోలోకం లభించేది ఎలాగా? నరకలోకాలు ఎన్ని? వాటి పేర్లు ఏమిటి? ఎవడు నరకానికి పోతాడు? ఎంతకాలం ఉంటాడు? ఏ పాపకర్మకు ఏ వ్యాధి ఫలం? ఇవన్నీ నాకు తెలియజెప్పు అని అభ్యర్థించింది సావిత్రి. అసలు భలే క్వశ్చన్లు, ఇదంతా చాలా బాగుంది. అధ్యాయం సంపూర్ణమైంది. ఇంకెక్కువ అది చాలా పెద్దగా అధ్యాయం, రేపు చదువుకుందాం. అధ్యాయం 27 సంపూర్ణం. 202వ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.